Welcome to crime analysis. తెలంగాణలో జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ప్రారంభం కాలేదని, గత ప్రభుత్వంలో ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయంటూ తన దగ్గరున్న ఆధారాలను బయటపెట్టారు. శుక్రవారం ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన దగ్గరున్న ఆధారాలు బయటపెడుతూ ఆయన కొత్త సవాలు విసిరారు. ఒకవేళ తాను తప్పు చేశానని భావిస్తే ఎలాంటి చర్యకైనా సిద్ధమంటూ అతను చెప్పుకొచ్చారు. Narco test, lie detect test కానీ తాను సిద్ధమంటూ సవాలు విసిరారు. ఇప్పుడున్న సీఎం కూడా తన ప్రత్యర్థులు ఎవరున్నారో డిప్యూటీ సీఎంలు కానీ, మాజీ మంత్రులు కానీ, ప్రస్తుతం ఉన్న మంత్రుల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంటూ అతను ఆరోపించారు. ఇవన్నీ కాకుండా కేవలం కేసీఆర్ కులాన్ని టార్గెట్ చేస్తున్నారని గతంలో పనిచేసిన ఐపీఎస్ అధికారులు ఎందుకు ప్రశ్నించలేదంటూ అతనికి సరికొత్త వివాదాన్ని బయట తీసుకొచ్చారు. ఇదే అంశమై మనతో మాట్లాడడానికి high court high court advocate Scotland నుంచి RajeevReddy గారు ప్రస్తుతం లైవ్ లో ఉన్నారు. ఆయన అడిగి ఇది ఎంతవరకు వాస్తవాన్ని విషయాన్ని ఆయన తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్. కేటీఆర్ గారు నిన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కొత్త కొత్త అంశాలు బయట తీసుకొచ్చారు. అక్కడ యాంకర్ అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దాటవేసే ధోరణిలో ఇది ఇప్పుడు కాదు, మన్మోహన్ సింగ్ గారి దగ్గర నుంచి జరుగుతుందంటూ ఆయన కొన్ని కొన్ని తన దగ్గరున్న ఆధారాలు చూపించుకుంటూ కేసు ఆ వాదనని పక్కదోవ పెట్టే దానిలాగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్తే ఇది మన్మోహన్ సింగ్ గారి నుంచి జరిగింది, గతంలో చాలా జరిగాయి, ఇది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటే చేయలేదు, అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా చేస్తుందంటూ ఒక ఆరోపణ చేశారు. ఇవన్నీ ఒక పక్కన పెడితే అప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు, కేవలం కేసీఆర్నే క్వశ్చన్ చేస్తున్నారంటూ తీసుకొచ్చారు. దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
మేము చేయలేదు అని నిర్దిష్టంగా చెప్పకుండా మీరు చేయలేదా, గతంలో మీరు చేయలేదా, లేదా మీరు అది చేయలేదా అని చెప్పి డైవర్షన్ అనమాట. Number one. Number two, Manmohan Singh గారు చెప్పింది మీరు అక్కడ వింటే నేషనల్ సెక్యూరిటీ పర్పస్ పైన టెలిఫోన్లు ట్యాప్ చేయడం అనేది సర్వసాధారణం అని చెప్పారు. అది పర్ఫెక్ట్లీ వ్యాలిడ్ అండ్ లీగల్, ప్రపంచవ్యాప్తంగా చేస్తారు. ఇప్పుడు కాదండి, బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి టెలిగ్రాఫ్, టెలిఫోన్ అనేది పుట్టినప్పటి నుంచి కూడా ట్యాపింగ్ జరుగుతుంది. అయితే దానికి కొన్ని నిర్దిష్టమైన చట్టాలు, రూల్స్ ఉంటాయి. మన దేశంలో వచ్చేటప్పటికి ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ పాతది, ఇప్పుడు గవర్నమెంట్ కొత్తది తీసుకొచ్చింది.
ఓకే.
ప్లస్ దానికి జిఎస్ఆర్ రూల్స్ అని ఉంటాయండి. దాని ప్రకారం ఏంటిదంటే నేషనల్ సెక్యూరిటీ కానీ, పబ్లిక్ సెక్యూరిటీ కానీ, friendly relations with foreign nations కానీ, కమిషనింగ్ ఆఫ్ ఏ క్రైమ్ జరుగుతుంటే ప్రివెంట్ చేయడానికి కానీ ట్యాపింగ్ చేయొచ్చు. దాని ప్రొసీజర్ ఏంటిదంటే ట్యాపింగ్ చేయాలనుకున్న officer through their unit head, అంటే ఐపీఎస్ మన ఎస్పీ గారు, డిఐజీ ద్వారా హోమ్ సెక్రటరీకి రిక్విజిషన్ రైజ్ చేస్తారు. ఆయన పర్మిషన్తో మాత్రమే చేయాలి. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన ప్రజలకు చాలా మంది తెలియంది ఏంటంటే ఎట్టి పరిస్థితులలోనూ ఏ రీజన్ అయినా సరే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ట్యాప్ చేయడానికి వీల్లేదు. ఆ రిక్విజిషన్ స్లిప్లో లాస్ట్కి ఒక కాలం ఉంటుందండి, వీళ్ళు డిక్లేర్ చేస్తారు the target is not an elected representative అని, అప్పుడు మాత్రమే ఇస్తారు. అలాగే ట్యాపింగ్ చేయడం వ్యాలిడ్, లీగలు. అదే మన్మోహన్ సింగ్ గారు చెప్పారు, మేము ట్యాపింగ్ చేస్తున్నామని అనలేదు, నేషనల్ సెక్యూరిటీ కోసం ట్యాపింగ్ చేయడం సర్వసాధారణం అని చెప్పారు. సో ఆయన దీన్ని డైవర్ట్ చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు చేయలేదని అక్కడి నుంచి ఆయన పోతూ సెకండ్ ఏం చెప్పారంటే, గత ప్రభుత్వాలలో శంకర్రావు గారు అలిగేషన్ చేశారు, పొన్నం ప్రభాకర్ గారు అలిగేషన్ చేశారు, అది ఇది అనుకుంటూ వచ్చారు.
అవును. ఉమ్,
సో దాని గురించి నేను చెప్తా, అది చేశారో లేదో ఎవరికి తెలియదు. వారు అలిగేషన్ అయితే చేశారు, అనుమానం చెప్పారు, దానిపైన ఏది జరగలేదు.
ఉమ్,
ఇక్కడ మీరు చేశారన్న ప్రశ్నకి అక్కడి నుంచి తీసుకుని వస్తున్నాడు ఆయన.
అవును.
ఈయన నిర్దిష్టంగా మేము చేయలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి ఆయన టాపిక్ని తీసుకొస్తూ నేను చెయ్యలేదు అని మొదలుపెట్టారు. అక్కడ రజనీకాంత్ గారు స్పెసిఫిక్గా క్వశ్చన్ అడిగారు, మీరంటే మీరు మీ ప్రభుత్వం అన్నారు. ఆయన దాన్ని దాటవేస్తూ అదే నేను చెప్తున్నాను రజనీకాంత్ అని అంటూ ప్రభుత్వం అని అనకుండా ఇక్కడ చాలా తెలివిగా నేను చెయ్యలేదు అని అంటున్నాడు.
ఉమ్,
ఆయన సమాధానం ఆయన ప్రభుత్వం చేయలేదని చెప్పట్లేదు, కేసీఆర్ గారు అని చెప్పట్లేదు, నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆయన
చెప్పండి.
కరెక్ట్గా చెప్పదలుచుకుంటే నేను కానీ కేసీఆర్ గారు కానీ మా ప్రభుత్వంలో ఎవరు కానీ మా ప్రభుత్వము ఇట్లా ఇల్లీగల్ ట్యాపింగ్ చేయలేదు అనేది చెప్పాలి.
అవును.
చెప్పకుండా చాలా తెలివిగా దాటవేసి, అంటే రజనీకాంత్ స్పెసిఫికల్ గా అడిగాడు, అంటే మీ ప్రభుత్వం అంటే అదే Rajinikanth give me one minute అనేది అంటూ నేను చేయలేదు అని మళ్ళీ తిప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా ప్రభుత్వం వేసే కేసులో దాంట్లో అంటే బయట సోషల్ మీడియాలో జరుగుతుంది కానీ కేటీఆర్ అని ఎక్కడ నిర్దిష్టంగా చెప్పలేదు.
ఉమ్. రాలేదు. అవును.
కొంతమంది పోలీస్ ఆఫీసర్లు చేశారని చెప్తుంటే దానికి అన్వయించుకొని ప్రభుత్వ పెద్దల ఆజ్ఞతోటో లేకపోతే సంజ్ఞతోటో అంగీకారాలతో వారికి తెలిసి చేస్తున్నారు అనేది తిరుగుతూ ఉంది. సో ఆయన స్పెసిఫికల్ గా మా ప్రభుత్వము, మా ప్రభుత్వంలో ఎవరు, లేకపోతే వారి తండ్రి గారైనా ముఖ్యమంత్రి గారు
ఉమ్, అవును.
కాకుండా నేను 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 అంటున్నాడు ఆయన.
ఉమ్.
అది అది సో ట్రైంగ్ టు చేయడానికి ట్రై చేస్తున్నాడు.
సార్, ఆయన ఇంకొక విషయం తీసుకొచ్చారు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఒకవేళ తప్పు చేస్తే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు నార్కో టెస్ట్ అయినా లై డిటెక్టర్ టెస్ట్ అని పెట్టినా నేను సిద్ధంగా ఉన్నాను.
ఆయన ఎక్కడ కూడా మళ్ళీ అంటే మనం ఏమంటారంటే మళ్ళీ తెలివిగా డైవర్ట్ చేసేదన్నమాట.
దాట
ఫస్ట్ నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను చేయలేదు అని అంటున్నాడు. ఆయన చేశారు ట్యాపింగ్ అని ఎవరు అనట్లేదు, వారి ప్రభుత్వం ఆఫీసర్లు చేశారు.
ఉమ్,
ఆ చేయడం వెనకాల ప్రభుత్వతోటి కానీ సంజ్ఞతోటి కానీ కన్సెంట్ తోటి కానీ చేశారు అనేది జరుగుతున్న ప్రచారం. ఆయన మా ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అని అనట్లేదు, నేను నేను అని మళ్ళీ అంటున్నారు. స్పెసిఫిక్గా ఆయన ట్యాపింగ్ చేశారని అనట్లేదు, వెనకాలన్నారు వాళ్ళు అంటున్నారు, దాంట్లో ఈయన కూడా ఉండొచ్చు అని.
అవును.
రెండోది, లై డిటెక్టర్ ప్రభుత్వం చేయ ఆయన ఏమంటున్నాడంటే నేను సిద్ధము లై డిటెక్టర్కి నార్కో అనాలిసిస్కి టీవీ నైన్ స్టూడియోలో వచ్చి చేస్తాను అని అన్నాడు. అంటూ అది అన్కండిషనల్ కాదండి, కండిషనల్గా చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు కూడా వచ్చి చేస్తేనే చేస్తాను, లేకపోతే లేదు అంటున్నాడు. దీనికి నా సమాధానం ఏంటంటే, రామాయణంలో సీతాదేవి లంకలో ఉండి తీసుకొచ్చిన తర్వాత అగ్ని పరీక్ష ఆవిడ ప్రవేశించింది, కానీ అక్కడ ఆగి నువ్వు కూడా ఇన్నేళ్ళు నేను లేకుండా ఉన్నావు కాబట్టి నీ శీలం పైన కూడా అనుమానం ఉంది కాబట్టి రాముడు అగ్ని పరీక్ష స్వచ్ఛంగా శీలము నిరూపించుకోవాలనుకుంటే కండిషన్ పెట్టకుండా అన్కండిషనల్గా నేను రెడీ, నేను చేస్తున్నాను, నేను చేశాను, కమాన్ మించి చేయండి అంటే అది వేరే విషయం. అప్పటికి రజనీకాంత్ గారు అన్నట్టున్నారు మీరు చేయొచ్చు కదా అంటే అది దాట వేశారు. రజనీకాంత్ గారు కూడా ప్రెస్ చేయలేదు. అంటే శీలత నిరూపించుకోవాలంటే నువ్వు చేస్తే నేను చేస్తాను, నువ్వు దుంకుతే నేను దుంకుతాను అనకుండా నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే జగద్విత్ అందరు తెలుసు, మనం ఛాలెంజ్ చాలా ఇస్తుంటాము, మీకు తెలుసు గతంలో కూడా రాజకీయ సన్యాసం అంటారు, అదంటారు, ఇదంటారు, ఎందుకు చేయలేదంటే ఆయన స్వీకరించలేదు అంటుంటారు, ఆయన దాటవేసేది. అతను గనక తన శీలత శీలము సచ్చీలత నిరూపించుకోవాలనుకుంటే ఈ ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు ఓ లై డిటెక్టర్ నార్కో అనాలిసిస్ తీసుకొచ్చుకొని నిరూపించాలైతే నేను రెడీ అనాలి. అలా అనకుండా వారు చేస్తే వీరు చేస్తే అంటున్నారు. అందుకే నేను చెప్పింది, సీతాదేవి తన అగ్ని పరీక్ష చేసింది కాబట్టి చేసింది, కానీ నేను లంకలో ఉన్నప్పుడు నువ్వు ఒక్కడివి అడిలో తిరిగావు కాబట్టి రామా నువ్వు కూడా దుంకుతే నేను దుంకుతాను అగ్ని పరీక్ష చేస్తానని అనలేదు. ఇది మనకు ప్రామాణికం.
ఓకే, తర్వాత ఇంకొక మాట కూడా అన్నారండి.
మళ్ళీ రిపీట్, ఆయన చేశారని స్పెసిఫిక్ అంటలేరు. చెప్పండి.
ఇంకో మాట కూడా అన్నారు. కేవలం కేసీఆర్
ఆయన చేశారు అని ఎవరు అనట్లేదండి.
అవును, ఆయన చేశారు అనకపోయినా ఇది కేవలం కేసీఆర్ వర్గానికి సంబంధించిన వ్యక్తులనే టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నారు.
చెప్పండి. అనట్లేదు. వర్గము కులం అంటే మళ్ళీ మన దేశ భాగ్యం, మన దేశం ముందు పోవడం కారణం మళ్ళీ కులాలు వర్గాలే వస్తాయి. దీనికి ఏంటిదంటే అప్పుడు వారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కామన్ అలిగేషన్ ఏంటంటే ప్రధానమైన పోస్టులలో ఆఫీసర్లందరూ వారి వర్గం వారినే పెట్టారు అని. సరే, లాజికల్గా దాని ప్రకారమే ప్రధానమైన పోస్టులను ఇప్పుడు రాధాకిషన్ రావు గారు తీసుకోండి, ఆయన ఎప్పుడో రిటైర్ అయిపోతే ఎక్స్టెన్షన్ మీదే, అంటే ఉన్న అధికారులకే పోస్టింగ్ లేదు, రిటైర్ అయిపోయిన అధికారిని ప్రధానమైన హైదరాబాద్ టాస్క్ ఫోర్స్లో కంటిన్యూ చేయటం. ప్రభాకర్ రావు గారు ఎన్నడో రిటైర్ అయిపోతే పోస్టింగ్ లేక వారు ఎదురు చూస్తుంటే వారిని పక్కన పెట్టి వేరే కేపబుల్ ఆఫీసర్స్ ఉన్న ఉన్నట్టు లేకుండా వారిని ఎక్స్టెన్షన్ మీద కంటిన్యూ చేయడం, లేదా కొంతమంది రిటైర్ అయిపోయిన వాళ్ళని ఓఎస్డీల కింద కంటిన్యూ చేయడం.
అవును.
సో వారు ఎవరినైతే నియమించారో ఆ పదవులలో ఫర్ ఎగ్జాంపుల్ ట్యాపింగ్ అనుకోండి, అది ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు చేస్తాయి. ఇంటెలిజెన్స్కి హెడ్ కింద ప్రభాకర్ రావుని పెట్టారు, టాస్క్ ఫోర్స్కి రాధాకిషన్ రావు గారిని పెట్టారు, వారికి అసిస్టెంట్ కింద పక్కన ప్రణీత్ రావు గారు, భుజంగరావు గారు.
అవును. అవును.
సో యాదృచ్ఛికంగా ఆ కరెక్ట్ పదవులలో పాసిబిలిటీ ఆఫ్ ట్యాపింగ్ ఎక్కడైతే ఉంటుందో వీరు నియమించిన అధికారులు వారి వర్గం వారే కదా, అవతల వారిని మా వర్గం అని అనే ముందు వారు వారి వర్గం వారిని వారే కదా పెట్టుకుంది.
అవును. ఉమ్. అవును. అంటే ఇంకో మాట కూడా అన్నారండి.
అందుకని ఇది వస్తుంది. అంటే ఇది ఇది కూడా చెప్పండి చెప్పండి.
ఇంకో మాట కూడా అన్నారు. అప్పట్లో పనిచేస్తున్న మహేందర్ రెడ్డి గారు కానీ, శివధర్ రెడ్డి గారు కానీ, రవి గుప్తా, సజ్జనార్ వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అంటూ కేటీఆర్ అంటున్నారు.
అంటే దానికి నా సమాధానం ఏంటంటే ఈ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే మొదలైంది. తర్వాత చాలా కాంప్లెక్స్, కాంప్లికేటెడ్ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది నార్మల్ క్రైమ్ నార్మల్ క్రైమ్లోనే చాలా నాళ్ళు పడుతుంది.
ఉమ్.
అక్కడ దాకా వస్తుందో లేదో, ఉందా లేదా అనేది ఇప్పుడే కాదు, ఇప్పుడు అర్లీ ఆన్ అంటే ఎవరు చేశారు, ఎవరెవరు చేశారు దగ్గరే తిరుగుతుంది. దాని తర్వాత ఎవరు చేపించారు, ఎలా జరిగింది అనేది వస్తుంది. సో ఇది ఇప్పుడు చాలా అర్లీ ఆన్, ఆ మాటకి లాజిక్ లేదు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మొదలైంది, అది ఎక్కడ దాకా పోతుంది ఏం పోతుంది అనేది ఇంకేమీ తెలియదు.
అవును. అంటే దీనికి ఈ కేసీఆర్
కాబట్టి ఈ అదే నేను చెప్పేది, ఓన్లీ పొలిటికల్ పొలిటికల్ చేస్తున్నారు వారి వర్గం గారు కాబట్టి వీరిని ఎందుకు చేయట్లేదు అనేది ఆయన పొలిటికల్. ఓపిక పడితే కొన్నాళ్ళు ఆగితే పోతుందా లేదా, అక్కడ దాకా పోయిందా లేదా తెలుస్తుంది.
ఉమ్.
అర్లీ ఆన్ అనమాట. ఇప్పుడు దానికి ఎటువంటి లాజిక్ లేదు,
ఓకే. కానీ
నాన్ స్టార్టర్ క్వశ్చన్.
కానీ ఇప్పుడు ఈ కేటీఆర్ గారు అన్న మాటకి కొంచెం సీనియర్ ఆఫీసర్లు ఏం చెప్తున్నారంటే, ఇది లీగల్ గా అయితే మీరు చెప్తున్నట్టు ప్రొసీజర్ ప్రకారం మాకు వస్తుంది, మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇది ఇల్లీగల్ దుకాణం కాబట్టి మాకు తెలియకుండా జరిగే దానికి మాకు సమాధానం, మాకు రెస్పాన్సిబిలిటీ ఎక్కడ చేస్తారంటూ వాళ్ళు అంటున్నారు.
మీరు చెప్పినట్టు పై పైవారు చెప్పడం కరెక్ట్, అంటే మీరు చెప్పింది కరెక్ట్. దీంట్లో పార్ట్ ఏంటిదంటే ఇల్లీగల్ ఇంటర్సెప్షన్ అయితేనేమో వీరెవరికి సంబంధం లేకుండా వారికి తెలియకుండానే చేయటం ఒకటి.
అవును.
రెండో విధం కూడా ఇల్లీగాలిటీ ఎక్కడంటే లీగల్గానే పర్మిషన్లు తీసుకొని చేయటం, లీగల్గా తీసుకున్న పర్మిషన్ని ఎక్సీడ్ అయ్యి క్రాస్ ఓవర్ అయ్యి చేయడం.
ఉమ్.
చాలా చాలా నేరాలు లీగల్గా మొదలయ్యి ఇల్లీగల్లోకి వెళ్తాయి. అంటే ఇప్పుడు వారు secretary permission, home secretary permission, D G P గారి పర్మిషన్ తీసుకొని ఉంటారు.
ఉమ్.
తీసుకున్నప్పుడు ఆ ఎక్విప్మెంట్ యూజ్ చేసి వేరే వాళ్ళని చేయడం కూడా జరుగుతుండొచ్చు. సో రెండు రకాలు మీరు అన్నట్టు ఇల్లీగల్ అయితేనే వారి ప్రమేయమే ఉండదు, టోటల్గా ఇల్లీగల్ అయితే.
ఓకే. ఉమ్. ఉమ్.
కాస్త లీగల్గా సెక్రటరీ, హోమ్ సెక్రటరీ గారి పర్మిషన్ వగేరా తీసుకొని బట్ చేసిందేమో వేరేది, అక్కడి నుంచి ఇల్లీగాలిటీ అనమాట.
ఉమ్. అవును.
సో బట్ ఇప్పుడు మనం ఏ కంక్లూజన్ రాలేము, ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే మొదలైంది.
అవును సార్. ఇంకొక మాట కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు, నా ఫోన్ కూడా ట్రాప్ అయింది, ఐఫోన్ నుంచి నాకు మెసేజ్ వచ్చిందంటూ అతను కూడా ఒక మెసేజ్ చూపించారు.
ఇది కూడా ఏంటంటే భారతదేశంలో ప్రజలకు అంత అవగాహన లేకపోవడానికి ఇవన్నీ వాడుకుంటూ ఉంటారండి. ప్రపంచవ్యాప్తంగా యాపిల్ కంపెనీ నుంచి రెగ్యులర్గా ఈ మెసేజ్లు అందరికీ వస్తాయి, మీకు నాకు అందరికీ. ఏదైనా సస్పిషియస్ యాక్టివిటీ ఉంటే నెంబర్ వన్ పంపిస్తుంది. సెకండ్ థింగ్, ఆ నోటిఫికేషన్ ఉంటుంది మే have been అని, ఉండొచ్చు అని, జరిగింది అనరు.
ఉమ్. అదే. ఉమ్.
మూడోది, గవర్నమెంట్ చేసింది ఎవరు చేసింది అనేది తెలియదు. Maybe any
ఏజెన్సీ.
స్కామర్లు హ్యాకర్లు కూడా చేసి ఉంటారు.
ఉమ్.
సో దాంతో ఆయన లింక్ చేసేసి కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అనడం తప్పు. దీనికి ఇంకొకటి కూడా ఉంటుంది, యాపిల్ నుంచి జెన్యున్ మెసేజ్లు కాక స్కామ్స్టర్ దొంగ మెసేజ్లు కూడా పంపిస్తారు, అవి లింక్ చేస్తే మీ ఫోన్ హ్యాక్ చేస్తారు. సో అదో ఇదో కూడా తెలియదు.
సైబర్ క్రైమ్ పంపిస్తుంటారని.
ఒకవేళ అది అది నిజంగా ఫోన్ తీసుకుని వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆయన తీసుకెళ్ళి ఏమంటారు దానికి టెక్నీషియన్లు ఎక్స్పర్ట్లు ఉంటారు, వాళ్ళతోటి డీసెక్ చేయించి దాన్ని తీసి బయట పెట్టవచ్చు.
ఉమ్.
ఊరికే నోటిఫికేషన్ పట్టుకొని జరిగింది అని చెప్పడం అది తప్పు. సాధారణంగా వస్తూ ఉంటాయి అవి.
సార్ ఫైనల్ గా చెప్పండి, కేటీఆర్ గారు చెప్తున్నట్లుగా అసలు మేము చేసామా చేయలేదా అన్నది క్లియర్గా లేకుండా, చేసామంటే చేసాం, ఇలా చేయలేదని చేయలేదు, లేదు గత ప్రభుత్వమే చేసింది మేము చేసే తప్ప అనేది కరెక్ట్ కాకుండా దీన్ని ఎలా కంక్లూడ్ చేయొచ్చు చేయొచ్చు అంటారు కేటీఆర్ గారు?
అంటే ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు నేను అక్కడికి వచ్చి అదేదో వైట్ ఛాలెంజ్ అని బ్లడ్ ఇస్తానని చెప్పి అక్కడ నిలబడ్డాడండి, ఈయన రాలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈయన కూడా చేసేయాలి, చేసేసి అప్పుడు ఆరోపణలు చేయాలి. నేను చేయలేదు నేను చేయలేదు కాదు, ఆయన చేశారని ఎవరు అనట్లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, వారి ప్రభుత్వంలో ఆఫీసర్లు చేశారు, దాని వెనకాల ప్రభుత్వ పెద్దలు ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మా ప్రభుత్వంలో చేయలేదు, లేకపోతే వారి తండ్రి గారు కేసీఆర్ గారు దీని గురించి ఐడియానే లేదు అనేది ఆయన స్పెసిఫిక్గా చెప్పలేదా, దాటవేసినట్టు నాకు అనిపించింది.
ఉమ్. ఉమ్. సార్ ఇంకొక మాట కూడా అన్నారండి, ఈ లీకులు ఇచ్చే బదులు డైరెక్ట్ గా గవర్నమెంట్ నుంచి ఒక ఆఫీసర్ వచ్చి లేదంటే పొలిటీషియన్ మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడడం లేదు అంటే అని క్వశ్చన్ చేశారు.
అంటే కేటీఆర్ గారు ఛాలెంజ్ చేస్తున్నట్టు అఫీషియల్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అఫీషియల్గా ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగా మాట్లాడితే ఆ ఇన్వెస్టిగేషన్కి ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, టెయింటెడ్ ఇన్వెస్టిగేషన్ ఎంత జనరల్గా అథరైజ్డ్ పర్సన్స్ are సంబంధిత ఆఫీసర్లు సమయానుకూలత చూసి ఇన్వెస్టిగేషన్కి ఏ టెయింట్ రాదు, ఎటువంటి ఇది రాదు, ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి ప్రాబ్లం రాదు, సీక్రెట్ రిలీజ్ కావన్నప్పుడు మాత్రమే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ప్రాబ్లం అవుతుందంటే మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో కేసీఆర్ గారు తొందరపడి ఓ పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ వీడియో క్లిప్పింగ్లో ఆ క్లిప్పింగ్ ఏదో డిస్ప్లే చేశారు. దానివల్ల ఏమైంది, తెలంగాణ ప్రభుత్వానికి ఇన్వెస్టిగేషన్కి ఎంతో ఇబ్బంది జరిగింది. దానిపైనే ఈ కేసులో ప్రభుత్వం బయాస్డ్ ఉంది, పర్పస్ఫుల్గా చేస్తుంది అని చెప్పి హైకోర్టుకి వెళ్ళటము, సిబిఐకి ఆర్డర్ చేయడము, ఇన్వెస్టిగేషన్ తీసేయడం, ఆ ఇన్వెస్టిగేషన్ ఆ కేసు అంతా నీరు గారిపోయింది. అందుకోసం ఎనీ రెస్పాన్సిబుల్ గవర్నమెంటు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు అందరూ ఇట్లాంటి హై ప్రొఫైల్ కేసు, ఎంతో కాంప్లెక్స్ ఇన్వెస్టిగేషన్ ఉన్నప్పుడు అఫీషియల్గా చెప్పరు. ఆ విషయం కేటీఆర్ గారు తెలిసే ఉంటుంది.
తెలిసే ఆయన అది పెట్టరు కాబట్టి అని చెప్పి ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు అని నా అభిప్రాయం.
రఘురామ కృష్ణంరాజు గారి టాపిక్ వచ్చింది కాబట్టి, ఆయన కూడా టెలిఫోన్ ట్యాపింగ్ వెనకటికి చేశాడు, ఆయన అక్యూజ్ అని వచ్చింది కాబట్టి ఇంకోటి చెప్తా.
ఆ.
మన ప్రజలు తొందరగా మెమరీ నుంచి వెళ్ళిపోతుంటాయి కొన్ని ఘటనలు. ఆయన తాలూకు వారు, ఆయన సపోర్ట్ చేసేవారు చెప్పినా జగన్మోహన్ రెడ్డితో వీరుల్లాగా పోరాడాడు, టార్చర్లు అనుభవించాడు, సిబిసిఐడి వారు కుట్టారు కాబట్టి ఆయన ఒక ఏమంటారు వీరుడు, శూరుడు, స్వతంత్ర సమరయోధుడు మాట్లాడతారు. ప్రజలు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ లీగల్ కాదు, కామన్ సెన్స్.
ఆ. ఉమ్. ఉమ్.
రఘురామకృష్ణంరాజు గారి పైన కేసు పెట్టి అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఆయన నానా గగ్గోలు పెట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, నన్ను టార్చర్ పెట్టారు అని. బాగా గుర్తు తెచ్చుకోండి, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆయనను వెంటనే సైనిక హాస్పిటల్కి, మిలిటరీ హాస్పిటల్కి పంపించి, అంటే ఏ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు కాబట్టి మిలిటరీ డాక్టర్ల చేత ఎగ్జామినేషన్ చేపించి టార్చర్ జరిగిందా లేదా అని ఆ చేసిన ఎగ్జామినేషన్ని సీల్డ్ కవర్లో ఎవరికి అందకుండా హైకోర్టు రిజిస్ట్రార్ గారితోటి పర్సనల్గా తీసుకొచ్చి సుప్రీంకోర్టు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పింది.
ఉమ్. అవును.
దాని తర్వాత కేసు ఏమైందనేది ఎవరు గుర్తులేదు.
అవును.
ఇప్పుడు మీరు నేను లాజికల్గా అడుగుతాను కామన్ సెన్స్ తోటి, ఆయనను టార్చర్ పెట్టినది నిజమే అయితే సుప్రీంకోర్టులో చాలా సివియర్ యాక్షన్ ఉండేది. వారు తీసుకోకపోయినా ఈయన పెద్ద పెద్ద అడ్వకేట్లు పెట్టుకొని అక్కడ దాకా చేస్తున్నారు, ఆయన వదిలిపెట్టేవారు కాదు. ఆ తర్వాత కేసు అంతా కామ్ అయిపోయింది.
ఉమ్.
నేను కావాలంటే మీకు ఎప్పుడైనా పంపిస్తాను, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చింది దానిపైన. దాంట్లో ఏం లేదండి, మైనర్ ఇంజురీస్ ఉన్నాయి అంటే కొడితే ఇంజురీస్ అని లేదు, మైనర్ ఉన్నాయంటే పెనుగులాటలో జరగవచ్చు, ఇంకో విధంగా జరగవచ్చు, తప్పిస్తే వేరే ఎటువంటి ఇంజురీస్ లేవంటూ కేసు క్లోజ్ చేశారు. అయితే లీగల్ జడ్జిమెంట్ చూడాల్సిన అవసరం లేదు, ప్రజలకు కామన్ సెన్స్ ఉంటే సుప్రీంకోర్టు అంత సీరియస్ అయ్యి మిలిటరీ హాస్పిటల్లో ఈయనని పరీక్షించి టార్చర్ పెట్టారా లేదా, గాయాలు ఉన్నాయా లేదా, ఆయన అరికాలు చూపెడితే ఇంతలా గాయాలు అయ్యాయని అది నిజం అయ్యి ఉండుంటే సీల్డ్ కవర్ సుప్రీంకోర్టు పోయిందండి.
అవును. ఉమ్. ఆ.
సీల్డ్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత కేసు గురించి ఎవరు మాట్లాడలేరు. ఇంకా అక్కడ వదిలేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా అదిగో కొట్టారు, టార్చర్ పెట్టారు అని అంటున్నారు.
అవును. ఆ.
కామన్ సెన్స్ ప్రజలు అంత జరిగి ఉంటే సుప్రీంకోర్టు సీల్డ్ కవర్ ఓపెన్ చేసి ఆ గాయాలు నిజమైతే ఊరుకునేదా?
అంటే ప్ర అంటే ప్రజలకి
సుప్రీంకోర్టు ఊరుకున్నా ఈయన ఊరుకునేవాడా?
కరెక్టే సార్, ప్రజలకి జ్ఞాపక శక్తి తక్కువ. మీరు అన్నిట్లకు ఒకవేళ సుప్రీంకోర్టు కానీ సీరియస్ తీసుకో సుప్రీంకోర్టు కానీ యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు ఆ రోజు కొట్టిన అధికారులపై ఇప్పుడు ఈ రోజుకి సస్పెండ్ అయి ఉండేవారు.
తక్కువ డైవర్షన్ ఈజీ, అసలు చాలా సివియర్.
అవును.
సుప్రీంకోర్టు సీల్డ్ కవర్ తెప్పించుకుందండి మిలిటరీ డాక్టర్ దగ్గర నుంచి.
అవును, సికింద్రాబాద్ మిలిటరీ ఆఫీసర్ నుంచి.
సుప్రీంకోర్టు తీసుకోకపోయి నేను చెప్తున్నాను, ఆయన పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఉన్నారు. ఆ సుప్రీం సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారు వదిలేవారా ఆఫీసర్లందరినీ?
అవును. అవును. అవును.
మీకు ఆ కేసు అక్కడ దాకా పోయింది, ఆయనకు బెయిల్ వచ్చింది, దాని తర్వాత డిస్కషన్ లేదు ఎవరిలో.
అవును.
కామన్ సెన్స్ జడ్జ్మెంట్ చూడక్కర్లేదు, కొట్టింది నిజమైతే, టార్చర్ పెట్టింది నిజమైతే
ఉమ్.
దాని తర్వాత యాక్షన్ ఉండాలి కదా, లేదు. అది నేను చెప్పదలుచుకున్నాను. సో మన దగ్గర ఏంటంటే పొలిటికల్ లీడర్లకి ఇది వెసులుబాటు అయిపోయింది, ప్రజల మైండ్ డైవర్ట్ చేయటం, ఇలాంటివి ఏదేదో వచ్చి మాట్లాడడం, మీడియాలో వచ్చి లేకపోతే పబ్లిక్ ముందుకు వచ్చి సంబంధం లేకుండా లింక్ లేకుండా వారిపైన వచ్చిన.
అదే. ఉమ్.
ఇప్పుడు పాతకాలంలో లాల్ బహదూర్ శాస్త్రి గారండి, నేను మాట చెప్తానండి, కేసీఆర్ ప్రభుత్వంలో ఆఫీసర్లు చేశారు కదా, వీరి ప్రమేయం ఉన్నా లేకపోయినా బాధ్యత కాదా?
అవును. ఉమ్.
అవును.
వారి గవర్నమెంట్లో ఆఫీసర్లు చేస్తుంటే అడ్మినిస్ట్రేషన్లో.
ఉమ్.
పాతకాలంలో లాల్ బహదూర్ శాస్త్రి వారు ట్రైన్ యాక్సిడెంట్ అయితే అక్కడికక్కడ రాజీనామా చేసి నడుచుకుంటూ వెళ్ళిపోయారు అని చెప్పేవాళ్ళు.
అవును.
అక్కడి నుంచి ఇక్కడ దాకా మన దేశం వచ్చింది.
ఉమ్. ఇంకా ముందు ఎటు వెళ్తారో చూడాలి.
సో రాజకీయ నాయకుడిని నువ్వు రేప్ చేసావా అని ఆయన పైన అలిగేషన్ వస్తే అతను స్కామ్ చేయలేదా, అతను దొంగ పని చేయలేదా, గతంలో మీ ప్రభుత్వం చేయలేదా అని చెప్తుంటారు తప్పిస్తే మేము చేయలేదు ఏం చేయలేదు లేదా దాటవేట మాట.
<laughs> నేను జ-
ఇప్పుడు కేటీఆర్ గారు అన్నట్టు నేను చేయలేదు అంటున్నారు.
ఉమ్.
ఆయన కరెక్ట్ అనేది ఉంటే మా ప్రభుత్వంకి ఎటువంటి సంబంధం లేదు, మా ప్రభుత్వంలో ఎవరికి తెలియదు, మా ప్రభుత్వం ఇది లేకుండా జరిగింది, లేదా మా తండ్రి గారైనా కేసీఆర్ అని చెప్పాలి నిర్దిష్టంగా.
అంటే ఆయన ఒక మాట కూడా అన్నారండి, ఒకటో రెండో చేసి ఉండొచ్చు, అందులో తప్పే ఉంది అందులో, కానీ అన్ని ప్రభుత్వాలు చేస్తుంటాయి కదా అన్నారు కదా.
నేను అంటే దానికి మనం కూడా తప్పనిసరి. ప్రభుత్వాలు న్యాచురల్ వారి అడ్మినిస్ట్రేషన్లో కొన్ని టెలిఫోన్లు ట్యాపింగ్ చేస్తుంటారు.
అవును.
అది నేషనల్ సెక్యూరిటీయో ఉగ్రవాదులను తీవ్రవాదులను పట్టుకోవడానికి, క్రైమ్ జరగకుండా చేయడానికి, దాని గురించి ఎవరు తప్పు పట్టట్లేదు. ప్రైవేట్ వ్యక్తులది ఇల్లీగల్గా చేయడం లేదా లీగల్ పవర్ని ఎక్సీడ్ చేసి చేయడం గురించి అంతే ప్రాబ్లం అంతా జరుగుతూ ఉంది.
కేటీఆర్ గారు చెప్తున్న వాదనలో పసలేదంటున్నారు RajeevReddy గారు. RajeevReddy గారు చెప్తున్నట్లుగా ప్రజల జ్ఞాపక శక్తి తక్కువ ఉంది కాబట్టి రాజకీయ నాయకులు అంటే కేవలం కేటీఆర్ కాదు, ప్రతి రాజకీయ నాయకులు కూడా తాము తప్పు చేశామని చెప్పరు, కానీ అప్పుడు జ- గతంలో జరగలేదా అంటూ దాటవేసే ధోరణిలో సమాధానం చెప్తుంటారు అంటున్నారు RajeevReddy గారు. ఇది RajeevReddy గారి విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే.